నమస్తే వచ్చేస్తున్న చూస్తున్న పీవీఆర్లు స్నేహ మీ పీవీఆర్ గణతంత్ర దినోత్సవాలను పరస్కరించుకొని రోటరీ క్లబ్ ఆఫ్ మార్చల్ ఆధ్వర్యంలో మహిళా సాధికారత కొరకు అనే అంశాన్ని ప్రతిపాదంగా తీసుకుని టైలరింగ్ వ్యక్తుల నైపుణ్యం కలిగినటువంటి పదిహేను మంది మహిళలకు ఉచితంగా కుటుంబాల పంపిణీ చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టైలరింగ్ ద్వారా వచ్చినటువంటి ఆదాయంతో జీవనోపాధిని పెంచుకొని ఆనందకరమైన కుటుంబ జీవితం గడపాలన్నారు ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ అధ్యక్షుల కొండవీటి కృష్ణకుమారి సెక్రటరీ నిమ్మగడ్డ సురేఖ ప్రోగ్రామ్ కన్వీనర్ పఠాన్ నాగివలి డిప్యూటీ గవర్నర్ కొండవీటి రా రామకోటయ్య

어느 정도 나무가 나와야 나쁜 사람이 되지 않을 이래서 나와야 돼. 여기서는 소리가 나지 మాచెల్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త రాఘవేంద్ర పాలిక్లినిక్ మాచెల్ల మాచెల్లా మాచెల్ల మా వద్ద ఎన్నో సంవత్సరంల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్దర్ డాక్టర్ బి వెంకటేశ్వర్లు వైద్య సేవలు అందించబడను అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి మెడనొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి సయాటికా డిస్క్ తిమ్మిర్లు అరికాల మంటలు కండరాల నొప్పులు వెన్నుముక సమస్యలు నరాల నొప్పులు విరిగిన ఎముకలకు సర్జరీలు వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి ముక్కు గొంతు తల మెడలకు శాస్త్ర చికిత్సలు అందించబడును మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు మా అడ్రస్ రాఘవేంద్ర క్లినిక్ మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు రామాటిస్లైన్ మా చెల్ల మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నోఏ అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్ రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనగుంట్ల సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ దుర్గా భవాని పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్ స్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మాక్షన్ ల పల్నాడు జిల్లా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును ఉపనయనాలు వ్రతములు హోమాలు మాలలు అన్ని రకాల మాలలు ఇరుముడి సామాన్లు గృహ ప్రవేశాలు సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి పూజా సామాగ్రి మా వద్ద అన్ని సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును దుర్గా భవాని పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్టాండ్ కెనరా బ్యాంక్ ఎదురు మా భార్గవి హాస్పిటల్ చంద్రబాబు హాస్పిటల్ ఎదురు ya yeah. yeah.